ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ నుండి ఏప్రిల్ 20వ తేదీ వరకు గల వార ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కుంభరాశి వారికి రెండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఆర్థిక జీవితంలో ఈ వారం మీరు కొత్త ఉత్తేజకరమైన పరిస్థితుల్లో మిమ్మల్ని కనుగొంటారు. ఇది మీకు మంచి స్థాయిలో ఆర్థిక ప్రయోజనాల్ని అందించడమే కాకుండా మీ ఆర్థిక పరిస్థితి కూడా మునుపటి కంటే చాలా బలంగా మారినట్లు కనిపిస్తోంది. కొత్త ఆలోచనలతో ముందుకు సాగేందుకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. కుటుంబంతో ఎక్కడికైనా వెళ్ళవచ్చు. మీరు విదేశాల నుండి ఉద్యోగం లేదా వ్యాపారం ఆఫర్లని పొందవచ్చు. పాత కస్టమర్ల నుండి కొత్త డీల్ లభించవచ్చు. ప్రజలు మీ ప్రతిభని మెచ్చుకుంటారు. సంతానం పట్ల ఆందోళనలు తొలగుతాయి. ఈ వారం మీరు ఆరాధనలో చాలా బిజీగా ఉంటారు. మీరు మీ సోదరులు మరియు సోదరీమణుల నుండి చాలా సహాయాన్ని పొందవచ్చు. దీనివల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. అధికారి వర్గం మీకు అండగా ఉంటుంది. బుధ గురువారాలు మీకు శుభప్రదంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ వారం కడుపులో గ్యాస్ మరియు ఎసిడిటీ సమస్య ఉండవచ్చు. ఎవరి దగ్గర రుణం, క్రెడిట్ తీసుకోవద్దు, లేదంటే ఇబ్బంది పడతారు. మీ దినచర్యని క్రమశిక్షణలో ఉంచుకోండి. మారుతున్న వాతావరణానికి సంబంధించి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ పొరుగు వారితో మీ సంబంధాల్ని పాడు చేసుకోకండి. తల్లి ఆరోగ్యం పట్ల ఆందోళన ఉంటుంది. పెట్టుబడుల విషయంలో తెలివిగా ఉండండి. ఊహాత్మక ఆలోచనలో మీ సమయాన్ని వృధా చేయకండి. సోమరితనం కారణంగా మీ పనిపై దృష్టి పెట్టలేరు. తెలియని వ్యక్తుల్ని ఎక్కువగా నమ్మవద్దు. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 44 సార్లు ఓం శనేశ్వరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 16, 19 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.